Good morning, welcome back to my channel. So today's video day three weight loss challenge. ఇలా మార్నింగ్ లేస్తూనే నేను నా వెయిట్ని అయితే చెక్ చేసుకున్నాను. So after that morning fit hour అనేది ఉంటుంది, వన్ అవర్ ఎక్సర్సైజ్. సో అందరం కలిసి కమ్యూనిటీ మెంబర్స్ టుగెదర్గా మనం చేసుకోవటం వల్ల ఏంటి అని అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎక్సెస్ క్యాలరీస్ బర్న్ చేయటమే కాకోకుండా మజిల్ గ్రోత్కి అండ్ ఫ్యాట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా చేసుకునే ప్రాసెస్లో ఏంటి అని అంటే హ్యాపీ హార్మోన్స్ కూడా మనకి రిలీజ్ అవ్వటం వల్ల సో డే మొత్తం కూడా చాలా యాక్టివ్గా ఉండటము అండ్ అలానే మన వెల్ బీయింగ్ కూడా చాలా మైండ్ చాలా ఫ్రెష్గా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది ఫిజికల్ యాక్టివిటీ. ఇన్ కేస్ మీకు అలవాటు లేకుంటే స్లోగా ఈ హ్యాబిట్ని అడాప్ట్ చేసుకోవటం మటుకు మర్చిపోకండి. నెక్స్ట్ అలా లేచిన వెంటనే అఫ్రెష్ అయితే నేను స్టార్ట్ చేస్తాను నా డే. ఎందుకు అని అంటే మార్నింగ్ లైఫ్లో చాలామంది కాఫీ, టీ, షుగర్స్ ఇలా ఇస్తూ ఉంటారు మార్నింగే. సో చెప్పాలి అంటే ప్లెయిన్ వాటర్, మనం వామ్ వాటర్ ఇచ్చినా సరే మన బాడీకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. డైజెస్టివ్ ట్రాక్ క్లియర్ అవ్వాలి అని అంటే మనకి సో ప్లెయిన్ వాటర్ ఇవ్వటం అనేది చాలా మస్ట్ అండ్ should, చాలా ఇంపార్టెంట్. సో అలా నేను అఫ్రెష్తో కంప్లీట్ చేసిన వెంటనే మా గార్డెన్లో సో పాలకూర అనేది ఉండటం వల్ల వాటిని నేను కట్ చేసి ఆఫ్టర్నూన్ చేసే డిష్ కోసం నేను వాటిని అన్నింటినీ కూడా నేను మార్నింగ్ క్లియర్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. So after after that breakfast time కల్లా నేను షేక్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సో క్వాంటిటీస్ ఎలా ఏంటి అనేది ఇక్కడ ఉన్న క్వాంటిటీస్ చూసి మీరు ట్రై చేయకండి. సో ఎవరి బాడీ పారామీటర్స్కి రిలేటెడ్గా వాళ్ళకి క్వాంటిటీ అనేది ఉంటుంది. ఎందు సో ఎందుకు అని అంటే ఒక్కొక్క బాడీ టు ఒక్కొక్క బాడీ చెక్ చేసుకుంటే హైట్ అండ్ వెయిట్ రిలేటెడ్గా మనకి డిఫరెన్స్ ఉండటం వల్ల సో రైట్ ఇంటేక్ మనము ప్రోటీన్ ఇంటేక్ కానీ సో ఫైబర్ ఇంటేక్ కానీ పర్సన్ని బేస్ చేసుకొని డిఫరెంట్గా ఉంటుంది. ఆ డైట్ అండ్ ప్రోగ్రామ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది మీ కోచ్ కనుక ఉంటే వాళ్ళ గైడెన్స్లో మీరు ప్లాన్ చేయించుకొని మీరు అలా ప్రొసీడ్ అవ్వటం చాలా బెటర్ అండ్ బెస్ట్ రిజల్ట్స్ తీసుకోవటానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా నేను మా నా మార్నింగ్ షేక్ని అయితే కంప్లీట్ చేశాను. సో హెల్తీ షేక్ తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ మిడ్ మీల్ స్నాక్ అయితే నేను సో క్యారెట్ని అయితే క్యారీ చేసి ఆఫీస్లో నేను వర్క్ చేసుకుంటూ కూడా నేను స్నాక్ని కంప్లీట్ చేశాను. సో ఫేవరెట్ సెక్షన్ ఏంటి అని అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్ అవైలబుల్గా ఉండి నాకు కాస్త టైం దొరికింది అని అంటే నాకు నచ్చినట్లుగా, సో అది కూడా వెజ్జెస్తో చేసుకోవటం అంటే కలర్ఫుల్ వెజ్జెస్ వేసి నేను చేసుకోవటం అంటే నాకు ఇంకా చాలా ఇష్టం. సో అలా నేనైతే ఓట్స్ కిచడీని అయితే చే కుక్ చేశాను. సో అది ఎలా ఏంటి ఆ రెసిపీ కంప్లీట్గా అనేది నేను వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేశాను. వన్స్ మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. సో ఓట్స్ తీసుకోవటం వల్ల ఏంటి అని అంటే అండ్ అక్కడ మనం పెసులు వాడాం కదా, సో దాంట్లో మనకి ఎక్కువ మోర్ ప్రోటీన్ దొరుకుతుంది. అండ్ ఓట్స్లో మనకి ప్రోటీన్ ప్లస్ ఫైబర్ దొరుకుతుంది. అండ్ నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజ్జెస్ వేసాను కదా, సో అక్కడ మనకి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ కంప్లీట్గా మనకి అన్నీ దొరుకుతాయి. సో ఇలాంటి ఫుడ్స్, కలర్ఫుల్ ఫుడ్స్ మనం వేసి వెజ్జెస్ కుక్ చేసుకోవడం చాలా హెల్త్కి చాలా హెల్ప్ అవుతుంది. అలా నేను మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి నేను సో వండర్ఫుల్ ప్రోడక్ట్ వచ్చి herbalife H twenty four అనేది. సో ఇదేంటి అని అంటే మనకి ఇన్స్టాంట్గా ఎలక్ట్రోలైట్స్ మన బాడీలో లో అయినా ఎనర్జీ లాస్ అయినా సరే ఇన్స్టాంట్గా ఎనర్జీని బూస్ట్ చేస్తుంది, మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దాన్ని నేను స్నాక్స్ లాగా కంప్లీట్ సో అలా కంప్లీట్ చేశాను. సో ఆఫ్టర్ స్నాక్స్ నేనైతే మళ్ళీ అగైన్ డిన్నర్ షేక్ని అయితే కంప్లీట్ చేశాను. సో సేమ్లో క్యాలరీస్లో మనకి హై nutrition ఉన్న ఫుడ్ని నైట్ డిన్నర్కి అయితే నేను ఇలా కంప్లీట్ చేశాను. వీటితో పాటు మన బాడీకి కావాల్సిన వాటర్ ఇంటేక్ని మనం డేలో ఎప్పుడైతే ఫినిష్ చేస్తామో అప్పుడే మనం హెల్త్ గోల్స్ని రీచ్ అవ్వటానికే కాకుండా మన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో. సో టుమారో మళ్ళీ డే ఫోర్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో నేను ఎన్ని కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను అనేది చెక్ చేద్దాం, ఓకేనా? ఇది ఎవరికైతే హెల్ప్ అవుతుందో వాళ్ళు please share and subscribe to my channel. Bye bye.